నీతి నియమాలకు నిలయమా. నిన్ను నమ్ము నీ జనుల న్యాయాధిపతి నీవై నడిపితివి జయధ్వజముతో. నిత్యం నీకే నారాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. నిత్యం నీకే నా ఆరాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. దివ్య తేజోమయ యేసయ్యా, నీతి నియమాలకు నిలయమా. బలవంతుడా మహాశూరుడా, పలు శోధనలో నా తోడై నా కుడి పార్శ్వమందుండినావు. బలవంతుడా మహాశూరుడా, పలు శోధనలో నా తోడై నా కుడి పార్శ్వమందుండినావు. నీ మహిమకై నీవేర్పరచిన నీ పాత్రగా నన్ను మార్చి నీవు నీ అనలేని ప్రేమను చూపితివి. అలో నీవే నీవే ఆనందం, నీవే నీవే నా విజయం, నాలో నీవే నీవే మహదానందం. నిత్యం నీకే నా ఆరాధన, ఆరాధన, నీకే నీకే నా స్తుతి కీర్తన. దివ్య తేజోమయ యేసయ్యా, నీతి నియమాలకు నిలయమా. నిన్ను నమ్ము నీ జనుల న్యాయాధిపతి నీవై నడిపితివి జయధ్వజముతో. అభిషిక్తుడా నా ప్రాణేశ్వర, నా నీడవలే నాతో నుండి నన్ను రక్షించి పోషించినావు.
నేనెన్నడు నాకై ఆశించని నీ దీవెనలతో తృప్తిపరచి నన్ను నీ స్థితిలో నీవు నిలిపినావు. నీవే నీవే నా ప్రాణం, నాలో నీవే నీవే నా ధ్యానం. నీవే నీవే నా ప్రాణము, నాలో నీవే నీవే నా ధ్యానం. నిత్యం నీకే నా ఆరాధన, నీకే నీవే నా స్తుతి కీర్తన. నిత్యం నీకే నా ఆరాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. దివ్య తేజోమయ యేసయ్యా, నీతి నియమాలకు నిలయమా. నిన్ను నమ్ము నీ జనుల న్యాయాధిపతి నీవై నడిపితివి జయధ్వజముతో. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మది నీచి గొప్ప ఆదరణ కలిగించె నాలో. మున్నైన దింపి నీవు నీ రూపుగా నన్ను మార్చినావు. నిత్యం నీతో నడపుటకు నీవు నాలో నాతో ఉన్నావే. నిత్యం నీతో నడచుటకు నీవు నాలో నాతో ఉన్నావే. నిత్యం నీకే నా ఆరాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. నిత్యం నీకే నా ఆరాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. దివ్య తేజోమయ యేసయ్యా, నీతి నియమాలకు నిలయమా. నిన్ను నమ్ము నీ జనుల న్యాయాధిపతి నీవై నడిపితివి జయధ్వజముతో. నిత్యం నీకే నారాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. నిత్యం నీకే నారాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. నిత్యం నీవే నా ఆరాధన, నీవే నీవే ఆరాధన, నీకే నీకే నా స్తుతి కీర్తన. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, చిన్న ప్రార్థన చేసుకుందాం దేవుని వాక్యం కొరకు. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన మా యేసయ్య, మా మిక్కిలి గొప్ప దైవమా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి మీకే స్తోత్రాలు, వందనాలు, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. గడిచిన వారమంతా మీరే మాకు తోడుగుండి మా మార్గాల్లో, పనుల్లో, ప్రయాణాల్లో, కుటుంబ విషయాల్లో, ఆర్థిక విషయాల్లో, భౌతికమైన సమస్త విషయాల్లో తోడుగుండి నీ సన్నిధిలో మమ్మల్ని నిలిపినందుకు మీకు స్తోత్రాలు. ఈ పరిశుద్ధ ఆదివారపు ఆరాధన కార్యక్రమం నడిపించి ఇంతవరకు నీ ఘనమైన నామం మేము స్తుతించడానికి మా స్వరాలు ముట్టినందుకు మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. కొద్ది నిమిషాలు నీ వాక్యము కొరకు నేను నిలబడుతుండగా నీ సిలువ చాటున నీ దాసును మీరు మరుగుపరుచుకొని నాతోనూ మాతోనూ మా అందరితోనూ నీవే నీ వాక్యము ద్వారా మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. చేరి వచ్చిన వారిని బట్టి నీకు స్తోత్రాలు. నీ వాక్యమునకు ఈ పరిచర్యకు అనేక రీతులుగా ఆటంకాలు కలిగిస్తున్న అంధకార సంబంధమైన పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుచు ఉన్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. మరి మంచిది పిల్లరా, కూర్చుందాం. ఆయన తన ప్రజల పక్షముగా న్యాయము జరిగించేవాడని వాక్యం మనకు చెప్తుంది. తన ప్రజల పక్షముగా న్యాయము జరిగించడమే కాదు, తన ప్రజ పక్షముగా ఆయన యుద్ధములు కూడా చేయగలిగిన వాడని వాక్యములో మనం చదువుతున్నాం. ఆయన సన్నిధిలో మనం నిలబడుతూ ప్రార్థన చేస్తూ ఆయన సహవాసమును ఆయన సన్నిధి మనం కోరుకుంటూ ఉంటే దేవుడు మన జీవితాల్లో కావలసిన మేలులన్నింటినీ ఆయన జరిగించి మనలను ఆయన స్థిరపరిచి బలపరిచి శక్తితో ఆయన నిత్యము నిలపగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనము అనేకమైన సమస్యలతో ఆయన సన్నిధిలోకి వచ్చిన తర్వాత మనము ఎవరి వైపు చూడాలి అంటే దేవుని వైపే చూడాలి. ఇక మన పరిస్థితుల వైపు చూడకూడదు. మన ఆలోచనలు మన ఉద్దేశాల వైపు ఏమాత్రం ఆలోచన చేసి మనం ఉండకూడదు. దేవుని వైపు మన మనసు మన దృష్టిని కేంద్రీకరించి మనము ఆయన సన్నిధిలో కొద్ది నిమిషాలు ఆయన ఘనమైన నామమును మనం నిత్యము మహిమపరుస్తుండాలి, ఆరాధన చేస్తుండాలి. ఆయన కొరకు సాక్షులుగా మనం ఈ లోకంలో జీవిస్తున్న వారమై మనం ఉండాలి. కనుక నిత్యము మన ఆరాధనలకు మన స్తుతులకు ఆయన మాత్రమే పాత్రుడు, ఇంకెవరు కాదు. దేవాది దేవుని సన్నిధిలో మనము నిలబడి ఉండటం అనేది అసలు గొప్ప వరం, అందరికీ ఉండదు.
దేవుని సన్నిధిలో మనం నిలబడటం అనేది అందరూ సాధ్యపడే పని కాదు. కొంతమంది నిలకడ లేకుండా ఏదో వచ్చి అలా వెళ్తుంటారు. కానీ మరికొంతమంది స్థిరపడి ఆయన సన్నిధిలో, ఆయన ఘనమైన నామంలో వాక్యము వినకుండా, ప్రార్థన చేయకుండా, ఆయన సన్నిధిలో సమయము గడపకుండా ఒక 2-3 గంటలు మనం దేవుని సన్నిధిలో కూర్చోవడానికి అవస్థ పడుతూ ఉంటాం. కానీ దేవుని సన్నిధిలో సమయం ఎంత గడిపినా నష్టం ఏమి ఉండదు, మనకు మేలే. లోకంలో ఎక్కడ ఉన్నా, ఎక్కడ సమయం స్పెండ్ చేసినా మనకు సమయం వ్యర్థమైతేమో కానీ దేవుని సన్నిధిలో మనం గడిపే సమయం అంతా కూడా మన జీవితాలకు ఆశీర్వాదకరంగానే, ఆహ్లాదకరంగానే దేవుడు చేస్తాడు. మేలులు ఆయన జరిగించేవాడు, కృపల చేత మనల్ని స్థిరపరిచేవాడు. కనుక ఆయన ఘనమైన నామను స్తుతించడానికి మనం ఏం చేయాలి? మనకున్న పనులన్నిటినీ అవసరమైతే పోస్ట్పోన్ చేసుకొని ఆపుకొని దేవునికే మనం ప్రాముఖ్యతనివ్వాలి. అందుకోసమే మనం ప్రిపరేషన్ అయ్యి ముందుగా ఆదివారం దేవుని సన్నిధిలోకి సిద్ధపడి రావాలి. మీరు సిద్ధపడి దేవుని సన్నిధిలోకి రమ్మని వాక్యం మనకు చెబుతుంది. మీరు సిద్ధపడి ఉండండి, మీరు సిద్ధపడి దేవుని సన్నిధిలోకి రండి. సిద్ధపడకుండా మీరు రాకూడదు. ఎలా పడితే అలా దేవుని సన్నిధిలో మీరు రాకూడదు. సిద్ధపడే కూర్చోవాలి, సిద్ధపడి రావాలి. ప్రార్థన పూర్వకంగా, వాక్యపూర్వకంగా ఒక రాత్రి కాల సమయంలోనే మనం అలాగ సిద్ధపడి దేవుని సన్నిధిలోకి వస్తే దేవుడు మనకు కావలసిన మేలులను, మనకు కావలసిన దీవెనను ఆయన ఇవ్వక మానడు. ఆయన ఇస్తాడు, ఆయన నడిపిస్తాడు, సమకూరుస్తాడు, బాగు చేస్తాడు. మరి రండి, నేరుగా దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము, నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనాన్ని ఈ సమయంలో అధ్యాయము 10వ వచనం. మరియు అతడు వారితో నిట్లనెను, పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దానిని పానము చేయుడి. ఇదివరకు తమ కొరకు ఏమీయో సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి. ఎలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయను. మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. మరొకసారి మరొకరు చదవండి.
మరియు అతడు వారితో
మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దాన్ని పానము చేయుడి.
పదండి, క్రొవ్విన మాంసం భక్షించి మధురమైన పానము చేయుడి. ఇదివరకు తమ కొరకు ఏమీ
ఇది వరకు తమ కొరకు ఏమీ సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి.
వారికి వంతులు పంపించు. ఏలయనగా ఈ దినము ప్రభువునకు ప్రతిష్ఠ,
ఏలయనగా ఏ దినము మన ప్రభువునకు ప్రతిష్టమాయను, మీరు దుఃఖపడుకుడి.
మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించు,
యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు.
బలమొందుదురు.
చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం దేవుని ఆత్మ సహాయం కొరకు. పరిశుద్ధమైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామమును బట్టి నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. గడిచిన వారమంతా నాయనా నీ రెక్కల చాటు మమ్మల్ని మీరు భద్రపరిచి కాపాడి మమ్మల్ని సజీవ లెక్కలో చేర్చి నీ సన్నిధిలో ఉంచినందుకు మీకు స్తోత్రాలు, సమకూర్చినందుకు మీకు స్తోత్రాలు. మమ్మల్ని బలపరిచి మమ్మల్ని స్థిరపరిచి నీ కృపచేత మమ్మల్ని దీవించి దీవెనకరముగా ఆశీర్వాదకరంగా మీరే మమ్మల్ని మార్చమని ప్రార్థిస్తూ మహిమ నీకే చెల్లిస్తూ నీ వాక్యమునకు ఈ పరిచర్యకు అనేక రీతులుగా ఆటంకాలు కలగజేస్తూ ఉన్న చీకటి అంధకార సంబంధ నల్లరి ఆ శక్తులు నిద్ర శక్తులన్నింటినీ యేసు నామములో బంధించండి నాయన. నీ దేవమైన సన్నిధి ప్రత్యక్ష మనసు మేము కోరుకుంటూ వేడుకుంటూ పరిశుద్ధాత్మ సహాయమును కోరుతూ వేడుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది పిల్లరా, మరి చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసు నామములో మరొకసారి వందనాలు. మరి చదవబడిన దేవుని వాక్యంలో ఇక్కడ నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయం 10వ వచనంలో ఎవరి మాటలు చెప్తూ ఉన్నారంటే ఎజ్రా ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. ఎవరు చెప్తున్నారు? ఎజ్రా ఈ మాటలు చెప్తున్నారు. ఎజ్రా అలాగే లేవీలు మరికొంతమంది ఈ మాటలు తెలియచేస్తూ ఇశ్రాయేలు ప్రజలను ధైర్యపరుస్తున్నారు. వారు దేవుని యొక్క యెరూషలేమును బాగు చేసి ఆ ప్రాకారంను కట్టి వారు దేవుని సన్నిధిలో ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తూ దేవుని సన్నిధిలో ఆరాధన చేయడానికి నిలబడిన ఆ సందర్భంలో లేవీయులైన యాజకులు కొంతమంది వారితో సమకూడి ఉంటుండగా ఎజ్రా చెబుతూ ఉన్న ఈ మాటలు ఏమిటి అంటే, మీరు దేవుని సన్నిధిలో ఈ దినమున మీరు నిలబడి ఉన్నారు. మీరు దుఃఖములను, నిటూర్పులను, బలహీనతలను, మీ సమస్యలను అన్నీ కూడా మరచిపోయి మీరు క్రొవ్విన మాంసము తినినట్లుగా మీరు దేవుని సన్నిధిలో ఏం చేయండి, ఆయనకు ప్రతిష్ఠించబడిన ఈ దినమున ఆయన సన్నిధిలో మీరు ఆనందించండి అని చెబుతున్నాడు. ఆయన సన్నిధిలో మీరు ఏం చేయండి? ఆనందించండి. శారీరక బలము కొంతవరకు మాత్రమే ఉంటుంది. ఎప్పటి వరకు ఉంటుంది? శారీరకమైన బలము కొంతవరకు మాత్రమే ఉంటుంది.
బాయ్, నువ్వు పుస్తకం తీసుకొని రాసుకోమ్మా. పుస్తకం తీసుకొని పెన్ను తీసుకొని కొద్ది రాయి.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మనం బలము పొందాలని చెబుతున్నాడు. దానికి ముందు ఏ బలం పొందాలి? ఆత్మ సంబంధమైన బలం పొందాలి. ఒకటి శరీర సంబంధమైన బలం, రెండవది ఆత్మ సంబంధమైన బలం. మీరు పొందిన వారే ఉండాలి. శారీరకంగా మీరు ఎలా ఉన్నారంటే బలహీనులుగా ఉన్నారు, మీరు దుఃఖించే వారిగా ఉన్నారు, మీరు అనేకమైన సమస్యల విషయమై బాధపడుతున్నారు. మీ బాధలు, మీ చింత, మీ యావత్తు, మీ పరిస్థితులన్నిటినీ ఏం చేయండి? మీరు తొలగించుకోండి. మీరు తొలగించుకొని దేవుని సన్నిధిలో మీరు ఏం చేయండి? ఆయన సన్నిధిలో ప్రార్థన చేయండి. ఇవన్నీ మీరు మర్చిపోండి. ఇది దేవునికి ప్రతిష్ఠిత దినం. దేవునికి ప్రతిష్ఠిత దినం ఎప్పుడు మనం చేసేది అంటే, ఇశ్రాయేలుకేమో శనివారం ఇప్పుడు వారు విశ్రాంతి దినంగా దేవునికి ప్రతిష్ఠ చేసుకొని ఆ దినమున ఏ పని చేయరు, ఆ దినమున ఏ కార్యాలు చేయరు. దేవునికి ప్రతిష్ఠించబడిన ఆ దినమున వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఏ పని చేయకుండా దేవుని సన్నిధిలో ఆయన్ని ఆరాధించాలి, ఆయన్ని ఘనపరచాలి, ఆయన మహిమపరచాలి, ఆయన్ని సన్నిధిలో కనిపెట్టుకొని ఉండాలి. ఇది దేవుడు నియమించిన నియమం. విశ్రాంతి దినమున, దేవునికి ప్రతిష్ఠించిన దినమున ఇంకా వేరే విధమైన పనులేది చెయ్యకూడదు. విశ్రాంతి దినాన్ని ఎలాగో ఆచరించాలని వాళ్ళు ఆలోచిస్తారంటే పరిశుద్ధముగా ఆచరించాలి. దేవుని సన్నిధిలో దేవుని సమయమును మనం ఎలాగో పాటించాలి? పరిశుద్ధముగా పాటించాలి, పరిశుద్ధముగా ఆచరించాలి. అలాగూ ఆచరిస్తూ దేవుని సన్నిధిలో ఆయన ఘనమైన నామమును మనం ఏం చేయాలి? మనము మహిమపరచాలి. ఆయన సన్నిధిలో సమయము గడపాలి. దానికి ముందుగా మన జీవితాలు ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఎంతో దుఃఖం ఉంది. అయినా కూడా వాటన్నిటిని మీరు ఏం చేయండి? దేవుని సన్నిధిలో మర్చిపోండి. అవన్నీ మర్చిపోయే స్థలం ఏది అంటే దేవుని స్థలమే. దేవుని సన్నిధిలో వాటన్నిటిని మీరు మర్చిపోవడానికి ఒక చక్కటి అవకాశం దేవుడు కల్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనం దుఃఖపడటం, మనం బాధపడటం, మనం దిగులు పడటం, మనం విచారం కలిగి ఉండటం, మనము విచారమైన సంబంధమైన విషయాలు మనసులో ఉంచుకోవటం, మనిషి ఇక్కడున్న ఆలోచనలు ఎక్కడెక్కడో ఉండటం, ఇవన్నీ దేనికి కారణం అనంటే మన వేదనలకు కారణమైంది. ఇవన్నింటినీ మీరు ఏం చేయండి? వాటన్నిటిని దేవుని సన్నిధిలో విడిచిపెట్టండి. మీరు గడిచిన 6 దినాలు మీరు లోకంలో ఉన్నారు, పనులు చేశారు, అనేకమైన విధాలుగా ప్రయాసపడి వచ్చారు. దేవుని సన్నిధిలో ఒక దినాన్ని ప్రతిష్ఠించుకొని ఆరాధన చేయటానికి, ఆయన విశ్రాంతి దినాన్ని ప్రతిష్టతగా చేసుకొని మీరు ఆయన మహిమపరచడానికి వచ్చారు.
ఆయన సన్నిధిలో మీరు కొద్ది నిమిషాలు లేదా ఒక దినమంతా మీరు ఏం చేయండి అంటే ఈ బాధలన్నీ మర్చిపోండి, సమస్యలన్నీ మర్చిపోండి. మీరు శారీరకమైన బలం పొందండి, అలాగే ఆత్మ సంబంధమైన బలం కూడా మీరు పొందండి. మీరు వేదన పడొద్దు. ఎక్కడ దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలోనే మాత్రమే ప్రజలకు ఏముంది? ఆనందం ఉంది. ఇంకెక్కడా లేదు. మనుషులకు సంతోషం, సమాధానం, నెమ్మది ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి? దేవుని సన్నిధిలోనే దొరుకుతూ ఉన్నాయి. కనుక దేవుని సన్నిధిలోనికి వచ్చి మీరు ఏం చేయండి? ఆయన సన్నిధిలో మీరు ఆనందించండి. ఆయన సన్నిధిలో ఆయన మీరు మహిమపరచండి. ఆయన సన్నిధిలో మీరు ఆయన్ని ఘనపరచండి. ఆయన సన్నిధిలో మీరు నివాసం చేస్తూ మీరు ఆయన ఘనమైన నామంలో మీ చింతలన్నింటినీ తొలగించుకోండి. దేవుని సన్నిధిలో చేరేవారికి వారి బాధలు పోతాయి, వారి సమస్యలు పోతాయి, వారి ఆరోగ్య సమస్యలు కూడా పోయి స్వస్థపరచబడతారు. అలాగే దేవుని సన్నిధిలో ఏమున్నదంటే అక్కడ సత్యము బోధించబడుతుంది. ఆ సత్యము మన అంగీకరించి మనం తీసుకొని వాటి విషయంలో మనం దీవించగలిగితే లేదా బ్రతకగలిగితే మనం ఈ లోకంలో లోక సంబంధమైన మాలిన్యం కూడా అంటకుండా మనం జాగ్రత్త పడి ఉంటాం. మనం ఎక్కువగా ఎటువైపు చూస్తామంటే సమస్యల వైపే మనుషులు చూస్తారు కదా. ఎటువైపు చూస్తారు? సమస్యల వైపే మనుషులు ఎక్కువ చూస్తారు. మనకున్న బాధ